ఘటో వా మృత్పిండోఽప్యణురపి చ ధూమోఽగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం vr̥thā kaṇṭhakṣōbhaṁ vahasi tarasā tarkavacasā padāmbhōjaṁ śambhōrbhaja paramasaukhyaṁ వ్రజ సుధీః.
ఈ శ్లోకానికి అర్థం ఏం చెప్తున్నారంటే, ఘటోవా మృత్పిండో అంటే కుండ అనేది ఎలా తయారవుతుంది? మట్టి ముద్ద నుంచి తయారవుతుంది. ఓకే, దాని నుంచి ఇది తయారవుతుంది అని చెప్పి ఇది. మరి మట్టి ఎక్కడి నుంచి వస్తుంది? పరమాణువుల నుంచి వస్తుంది. పరమాణువులు అంటే ఆటమ్స్, మాలిక్యూల్స్, ఇవన్నీ. అంటే అట్లా చేసుకుంటూ పోతే అంటిల్ అది ఫైనల్ దానికి చేరుతాం. ఓకే, ఇదంతా ఒకటి. ఇదేంటిది? ఇదంతా ఒక ఫ్యాక్ట్. అలాగే ఇప్పుడు ఎక్కడన్నా ఒక పొగ వస్తుంది అంటే దాని అర్థం ఏంటి? ఏదో కాలుతోంది అని అర్థం, అంటే అగ్ని ఉంది అని అర్థం. కొండ మీద పొగ వస్తుంది, కొండ మీద పొగ వస్తుంది అంటే అక్కడ అగ్ని ఉంది, నిప్పు పుట్టింది అక్కడ, అందుకనే పొగ వస్తుంది అని అంటారు. ఇప్పుడు మనం వేసుకున్న బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు దేని ద్వారా తయారవబడుతుంది? దారం. దారం ద్వారా బట్టలు వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఒకదాని వల్ల ఒకటి, ఇంకో దాని వల్ల ఇంకోటి అవుతుంది అని చెప్పి ఈ తర్కం అంతా చేయడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అంటే, these three are examples. మనం ఎన్నో వాటి గురించి మనం ప్రపంచంలో తర్కం చేస్తూ ఉంటాం. అది అవసరం, ఇది అవసరం లేదు, అది ఇలా ఉంటుంది, ఇది అలా ఉంటుంది, దీనివల్ల ఇది ఉంది, దీనివల్ల ఇది ఉంది అని చెప్పి అనవసరమైన విషయాల మీద ఎంతో మనం తర్కం చేస్తూనే ఉంటాం తెల్లారు లేచినప్పటి నుంచి. తర్కము అంటే డిబేట్. ఇవన్నీ చేయడం వల్ల మనకి కంఠక్షోభం, మనకి కంఠానికి నొప్పి, కానీ దీనివల్ల మనకేమన్నా లభ్యమవుతుందా? మనం ఏమన్నా సాధించగలుగుతున్నామా? దీనివల్ల మనము రేపు నరకంలోకి వెళ్తే నరకం నుంచి రక్షించేది ఏమన్నా రక్షిస్తాయా మనల్ని? ఏమీ రక్షించవు. మరి అలాంటప్పుడు మృత్యు సమయంలో ఇలాంటివి రక్షించనప్పుడు ఈ తర్కాలు ఎందుకు చేయడం? శివుణ్ణి పట్టుకుంటే ఆయన మోక్షప్రదాత, ఆయన మోక్షాన్ని కలిగించగలడు. అందుకని ఏ విషయాల్లో అయితే అక్కర్లేని విషయాల్లో మనం తర్కం చేస్తూ కూర్చుంటామో ఆ తర్కం వదిలేరా బాబు, శివుణ్ణి పట్టుకో. వ్రజ సుధీహి, ఓ పండితుడా శివుణ్ణి పట్టుకో.
ఆయనే నీకు మోక్షాన్ని కలిగిస్తాడు, ఇవి ఏవి నీకు మోక్షాన్ని కలిగించవు, ఉట్టి కంఠక్షోభ ఇది అని అన్నారు. దీన్ని లింక్ చేసుకొని చూస్తే శంకరాచార్య స్వామి వారు రాసిన ఇంకోటి గుర్తొస్తుంది, అదే మోహముద్గరం, అంటే భజగోవిందం అనే శ్లోకం. భజగోవిందం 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 మూఢమతే. ఇక్కడ సుధీ అని చెప్పి పండితుడా అన్నారు, అక్కడ మూఢమతే అని చెప్పి ఓ మూఢుడా అని చెప్పి తిట్టారు. అంటే ఆయన అన్ని రకాలుగా నీకు చెప్పారు, ప్రేమగా చెప్పారు, కోపంగా చెప్పారు, అన్ని చెప్పారు. భ్రాత కస్యత్వం తత్కుతయాయాత తత్వం చింత్య తదియ భ్రాత అని కూడా అంటారు. అంటే ఓ తమ్ముడా అని చెప్పి కూడా సంబోధించారు. అన్ని రకాలుగా చెప్పారు, ఏమన్నా వింటావేమో అని చెప్పి. అంటే అక్కడ ఏం చెప్పారు? మూఢ ఓ మూఢ నహి నహి రక్షతి డుక్రుంకరణే. డుక్రుంకరణే శ్లోకాలు అంటే వ్యాకరణం, సంస్కృతంలో ఉన్న వ్యాకరణంలో ఉన్న సూత్రాల్ని వల్ల వేస్తూ కూర్చున్న ఒక బ్రాహ్మణుడిని, ముసల బ్రాహ్మణుడిని, ఓ మూఢుడా ఇవి ఏం రక్షిస్తాయి నిన్ను ఆఖరి క్షణాల్లో, వీటి అవసరం అయిపోయింది, ఇంకా లాస్ట్ ఏదైతే ఉందో ఆ సత్యాన్ని తెలుసుకో, ఇది ఏంటి రక్షించదు నీకు. డుక్రుంకరణే శ్లోకాలు వల్ల వేయడం వల్ల నీకు మృత్యుంకర్ నహి నహి రక్షతి డుక్రుంకరణే, ఏది చివరికి మరణ స్థితి వచ్చినప్పుడు ఇవి రక్షించవు, పరమేశ్వరుడు రక్షిస్తాడు. అందుకని అది పట్టుకో భజగోవిందం అనుకుంటూ కూర్చో, ఇవన్నీ అనవసరం అని చెప్పి ఆయనని అక్కడ ఖండించారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? తర్కం చేయాలి, కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే. అది మితిమీరి వెళ్ళిపోతే ఇంకా అదే చేస్తూ కూర్చుంటే అది కాకుండా వేరే పని అయిపోతుంది అనుకో, అవి రక్షించవు మనల్ని అని చెప్పి చెప్పడమే ఈ శ్లోకానికి అర్థం.